అందరికీ నమస్కారం. మన తెలుగు టేల్స్ ఛానల్కి స్వాగతం. ఎంతటి వారైనా తప్పు చేసినా పాపం చేసినా ఈ ఆలయంలోనికి తీసుకువెళ్ళి ప్రమాణం చేస్తే చాలు, ఇక ఆ తర్వాత అబద్ధం చెప్తే ఇక వారి పని అంతే. ఆ స్వామి సత్యప్రమాణ స్వామి. ఈ సత్యప్రమాణ స్వామి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందడం గొప్ప విషయం. ఈ శైవ వైష్ణవ క్షేత్రం ఈ ఆచారం ఎప్పటి నుండి అని అనుకుంటే పొరపాటే. ఇది ఆనాటి బ్రిటిష్ వారి న్యాయస్థానంలో కూడా ఇక్కడి వినాయకుని సాక్షిగా చెప్పిన సాక్ష్యాన్ని మాత్రమే ప్రమాణంగా తీసుకునేవారట. మొదట బావిలో నీరంతా రక్తంగా మారిపోయిందట. స్వామిని శాంతింపచేయడానికి భక్తులు చేసిన పనేంటి? అంగవైకల్యం ఉన్నవారికి స్వామి వారి వైకల్యాన్ని తొలగించారని చెప్పుకుంటారు. ఇది నేను చెప్పే మాట కాదు, చరిత్ర చెప్తున్న నిజం. ఈ స్వయంభూ వరసిద్ధ వినాయక స్వామి ఆలయంలోని స్వామివారి రాతి విగ్రహం బావిలోనే ఎందుకుంటుంది? ఈ స్వామికి సంబంధించి ఎన్నో వీడియోస్ని ఇప్పటిదాకా చూసే ఉంటారు. కానీ ఒక్కసారి ఈ గణేష్ నవరాత్రుల్లో స్వామివారి కథను తప్పకుండా వినండి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మరి ఈ ఆలయం పేరేంటో మీకు కూడా తెలిస్తే ఈ వీడియోలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా రావాలన్నా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉన్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోనికి వెళదాం. ఆ ఊరి పేరే కాణీపాకం. కాణీ అంటే ఎకరా భూమిలోని పావు వంతు అని అర్థం. పాకం అంటే కొబ్బరి నీళ్లతో నిండిపోయిందని దాని అర్థం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో ఉన్న ఒక ప్రసిద్ధ వినాయకుడు ఆలయం. ఇక్కడ స్వామి బావిలోనే ఎందుకు స్వయంభూగా వెలిశారు? అసలు రహస్యం ఏంటి? స్వామివారికి రాతి విగ్రహం కూడా పూర్తిగా కనబడదు. నాటినాటికి సైజు పెరుగుతూ వస్తూ ఉంది. విగ్రహం ఏంటి, పెరగటం ఏంటని అనుకుంటున్నారా? ఆధారాలతో సహా ఇక్కడ ఆలయ అధికారులు నిరూపిస్తారు. ఏమిటి ఆ ఆధారాలు? ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయం వింతలేంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే వీడియో పూర్తిగా అర్థం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కాణీపాకం వరసిద్ధ వినాయక స్వామి ఆలయం గురించి. పూర్వం ఇక్కడ బహుదా నదికి వరదలు పోటెత్తుతూ ఉండేవి. ఒకసారి ఆ వరదల అల్లకల్లోలానికి కాణీపాక వినాయక స్వామి విగ్రహం భూమిలోనికి పాతుకుపోయింది. అలా ఆ వినాయకుడికి పూజలు లేకుండా అయిపోయాయి. ప్రజలు ఎంత వెతికినా ఆ విగ్రహం కనిపించలేదు. మరికొన్నేళ్ల తర్వాత అదే విహారపురిలో వైకల్యం కలిగిన ముగ్గురు అన్నదమ్ములు జీవించేవారు. వారిలో ఒకతనికి గుడ్డి, మరొకతనికి చెవిటి, ఇంకొకతనికి మోగ. ఈ మూడు వైకల్యాలతో ముగ్గురు జీవించేవారు. అయినప్పటికీ కష్టపడుతూ నిజాయితీగా ఎవరి దగ్గర చెయ్యి చాచకుండా జీవించేవారు. వారికున్న కాస్త పొలంలో పగలంతా కష్టపడుతూ వ్యవసాయం చేసేవారు. కొంతకాలానికి ఆ ఊరిలో భయంకరమైన కరువు ఏర్పడింది. కనీసం తాగడానికి నీళ్లు కూడా లేకుండా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రజలంతా ఆకలితో అలమటించసాగారు. వ్యవసాయాన్ని నమ్ముకుని జీవించే అన్నదమ్ముల పరిస్థితి మరీ దీనంగా మారింది. వారి పొలంలోని బావి పూర్తిగా ఎండిపోయింది. బావిని మరింత తవ్వితే నీరు వచ్చే అవకాశం ఉంటుందని భావించి వారు బావిని మరింత తవ్వటం మొదలుపెట్టారు. ఒకరు తవ్వుతుంటే మరొకరు మట్టిని బుట్టలో ఎత్తేవారు, ఇంకొకడు ఆ మట్టిని పారబోసేవారు. అలా ఎంతోసేపు కష్టపడి కష్టపడి తవ్వితే కాస్త నీరు కనిపించింది. ఇంకాస్త తవ్వితే ఎక్కువ నీరు వస్తుందని భావించి ఇంకొకడు గుణపంతో గట్టిగా బాదటం మొదలుపెట్టాడు. ఆ గుణపం దెబ్బకు ఒక రాయి పగిలి ఆ రాయి నుండి రక్తం చిమ్మింది. దానితో కళ్ళు లేని వానికి కళ్ళొచ్చాయి, చెవిటివానికి వినిపించింది, మూగవానికి మాటలొచ్చాయి. ఆ వెంటనే రక్తం ఆగకుండా ఆ రాయి నుండి వస్తూనే ఉంది. ఆ ప్రవాహాన్ని చూసి ఆ ముగ్గురికి భయం వేసింది. క్షణాల్లో ఆ బావిలో నీరంతా ఎర్రగా మారిపోయింది. ఏంటి వింత అని వారి పరిశీలించగా ఆ రాయిలో వినాయక స్వామి వారి విగ్రహం కనిపించింది. దానితో ఆ ముగ్గురు అన్నదమ్ములు ఆ ఎర్రటి నీటిలోని వినాయకుడిని చూసి ఆ ప్రాంతపు రాజుకు విషయాన్నంతా వివరంగా తెలియపరిచారు. రాజుతో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా తండోపతండాలుగా అక్కడకు వచ్చారు. స్వయంభూగా వెలిసిన స్వామివారి విగ్రహం నుండి కారుతున్న రక్తాన్ని చూసి వారి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. ఆ విగ్రహాన్ని బావి నుండి ఎలాగైనా బయటికి తేవాలని శతవిధాలా ప్రయత్నించారు. ఫలితం లేకపోయింది. చివరికి స్వామివారిని శాంతింపచేయడానికి తండోపతండాలుగా వచ్చిన జనాలు ఆ బావి దగ్గర కొబ్బరికాయలు కొట్టడం ప్రారంభించారు. అలా ఆగకుండా కొబ్బరికాయలు కొడుతూనే ఉన్నారు. ఆ కొబ్బరికాయల నీళ్లు ఆ మాగాడి భూమిలోనికి ప్రవాహంలాగా వెళ్ళసాగాయి. కొబ్బరికాయల నీళ్లతో శాంతించిన వినాయక స్వామివారు బావిలోని నీటి మట్టం పెరుగుతుండగా స్వామి నెమ్మదిగా నీటిపైకి తేలుతూ వచ్చారు. ఈ అద్భుతాన్ని చూసిన ప్రజలు గుండెలు అమిత ఆనందంతో నిండిపోయి హారతులివ్వటం ప్రారంభించారు. కానీ అంటే పావు ఎకరం అని, పారకం అంటే తమిళంలో ప్రవహించడం అని అర్థం. అలా ఆ మాగాణిలో ప్రవహించిన ఆ కొబ్బరి నీటిని కాణీపారకం అనేవారు. అదే ఆ తర్వాత రోజుల్లో కాణీపాకంగా మార్పు చెందింది.
సుమారు 1000 సంవత్సరాల క్రితం కులోత్తుంగ చోళుడు తాను చేసిన బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవటానికి ఇక్కడ ఆలయాన్ని నిర్మించారని చెబుతుంటారు. ఆ తర్వాత కాలంలో ఎంతోమంది రాజులు ఆ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఇక్కడ అద్భుతం ఏంటంటే వినాయక స్వామి వారి విగ్రహం పెరుగుతూనే ఉంటుంది. ఈ విషయాన్ని అధికారులు ఆధారాలతో సహా రుజువు చేశారు. సుమారు 50 సంవత్సరాల క్రితం స్వామివారికి చేయించిన వెండి తొడుగు కొన్నేళ్ల తర్వాత ఆ స్వామివారి విగ్రహానికి అలంకరించారట. ఎంత ప్రయత్నించినా అది సరిపోలేదట. తర్వాత వారికి అర్థమైందట స్వామివారు విగ్రహం పెరుగుతూ ఉందని. ఒకసారంటే ఏదో పొరపాటుగా అంచనా వేశారనుకోవచ్చు, కానీ ఇదే విషయం పదే పదే జరుగుతూనే వస్తుంది. 1945లో ఒక భక్తుడు స్వామివారికి చేయించిన తొడుగు కొన్నేళ్ల తర్వాత స్వామివారికి సరిపోలేదట. అలాగే మరో భక్తుడు చేయించిన వెండి కవచాన్ని స్వామివారికి సమర్పించగా అది కూడా కొన్నేళ్ల తర్వాత ఆ విగ్రహానికి సరిపోలేదట. ఆ తర్వాత 2006లో కూడా ఇదే విధంగా జరిగిందట. అదే కాకుండా మొదట స్వామివారి విగ్రహానికి బొజ్జ కనిపించేది కాదట. కానీ ఇప్పుడు బొజ్జ పెద్దగా అయిందని అర్చకులు చెబుతూ ఉంటారు. వీటన్నిటిని బట్టి స్వామివారి విగ్రహం ఖచ్చితంగా పెరుగుతుందని నిర్ధారణకు వచ్చారు. స్వామివారు ఆ ఆలయంలోనే ఉన్నారని అంతకంటే రుజువేం కావాలి మరి. ఇప్పటికీ కూడా స్వామివారి విగ్రహం ఆ బావిలోనే ఉంది. ఆ బావి కొన్ని సందర్భాల్లో నీరు పెరుగుతూ వస్తూ ఉంటుంది. ఆ నీటిని వినాయక ప్రసాదంగా భక్తులకు అందజేస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయమైన బావిలో వినాయకుడు వాహనమైన ఎలుగు తిరుగుతూ ఉంటుందట. ఇక్కడ మనకిష్టమైనది లేదా గణేశునికి ఇష్టమైనది ఏదైనా పదార్థాన్ని వదిలేస్తే తమ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. వినాయక స్వామి వారి ఆలయం పక్కనే నాగేంద్రునితో చుట్టబడిన శివలింగం ఉంటుంది. మణికంఠేశ్వరుని ఆలయం కూడా ఉంటుంది. అలా ఆ నాగుపాముతో శివలింగాన్ని పెనవేసుకుని ఉండటాన్ని చాలామంది చూశారట. ఈ నాగుపాముకు తలపైన మణి కూడా ఉంటుందట. అప్పుడప్పుడు ఆ నాగుపాము ఆలయంలో చాలామంది కనిపిస్తూ ఉంటుంది. కానీ అది ఎవరిని ఏమీ చేయదు, ఎవరికి హాని కలిగించదట. కేతుగ్రహ దోషం ఉన్నవారు ఈ ఆలయానికి దర్శిస్తే దోషం పోతుందని చెబుతూ ఉంటారు. అలానే ఈ దైవం తప్పు లేదా పాపం చేసి వారికి కూడా ఈ ఆలయంలోనికి తీసుకువెళ్ళి స్వామివారి ముందు ప్రమాణం చేస్తే తప్పకుండా నిజం చెప్పాల్సిందే. అంతటి శక్తివంతమైన ప్రదేశమే ఈ క్షేత్రం. అందుకే బ్రిటిష్ కాలంలో కూడా స్వామివారి దగ్గరే ప్రమాణం చేయించేవారట.
I swear that I will speak the truth, the whole truth, and nothing but the truth.
తాగుబోతుల్ని నిలకడలేని వారిని స్వామివారి సాక్షిగా ప్రమాణం చేయించేవారట. మంచి ఫలితాలు పొందుతారని గట్టి నమ్మకం. ఇక్కడ ఒక్క వినాయకుడు ఆలయం మాత్రమే కాకుండా మరికొన్ని ఆలయాల విగ్రహాలు ఉండడంతో శైవ వైష్ణవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఎంత గొప్ప చరిత్ర ఉన్న కాణిపాక స్వయంభూ ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించండి. మీరు తిరుమలకు వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకోవచ్చు. తిరుపతి నుండి ఆలయం 65 కిలోమీటర్ల దూరంలో, చిత్తూరు నుండి 13 కిలోమీటర్ల దూరంలో మరి ఉంది. ఎక్కడి నుంచైనా రైలు ప్రయాణాలు, విమాన సదుపాయాలు, రోడ్డు సదుపాయాలు ఉన్నాయి. మరి తప్పకుండా సందర్శిస్తారు కదూ. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. అందరూ తప్పకుండా జై వరసిద్ధి వినాయక స్వామి అని చిన్న కమెంట్ చేయండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ దాకా రావాలంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.